బ్రాహ్మణుణ్ణి ఈరోజు ఆవు పవిత్రమైన జంతువు అని చెప్తా ఉన్నారు. మీరు భగవద్గీత తిరిగేసి చూడండి, భగవద్గీత తిరిగేసి చూడండి మీరు. మేము చెప్తున్నాం, విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని అనగా విద్యా వినయములు కలిగినటువంటి బ్రాహ్మణుడు. ఆయన మామూలు బ్రాహ్మణుడు కాదు, ఆయనకు విద్య ఉంది, వినయం కూడా ఉంది, అటువంటి బ్రాహ్మణుడు. అలాగే గవి అంటే ఆవు, హస్తి అంటే ఏనుగు. మీరు చూడండి, విద్యా వినయ సంపన్నుడైనటువంటి బ్రాహ్మణుడు, ఆవు, ఏనుగు. ఏనుగు ఆకారం భారీగా ఉంటుంది. సుని అంటే కుక్క, సునిచైవ స్వపాకేచ. సుని అంటే కుక్క, స్వపాక అంటే ఈ కుక్కని వండుకుని తినేటువంటి చండాలుడు. ఐదుగురిని గురించి చెప్పింది భగవద్గీత. వీళ్ళని గురించి చెప్పి పండిత సమదర్శిన, ఎవరైతే జ్ఞానులు ఉంటారో, ఎవరైతే అన్వేషణలు అందుకున్న వాళ్ళు ఉంటారో వాళ్ళు వీటి ఐదింటిని సమానంగా చూస్తారా అని చెప్పింది భగవద్గీత. చెప్పింది కుక్క, ఆవు, ఏనుగు, బ్రాహ్మణుడు, చండాలుడు అందరూ సమానమే అని చెప్పింది. నువ్వు ఆవు ఎక్కువైనా ఎలా చెప్తావు? నువ్వు ఆవు గురించి దాడులు ఎందుకు చేస్తున్నావు? మేము అడుగుతున్నాం, నువ్వు నిజమైన హిందువు కావాలనుకుంటే ఎస్తు సర్వాణి భూతాన్ని ఆత్మన్నేవా అనుపశ్యతి, తన ఆత్మన్నే చూసేటువంటి సర్వ ప్రాణులు చూసేటువంటి వ్యక్తివి కావాలంటే నువ్వు ఖదిజ్ఞాసివి కావాలి.